కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షుడు ముసిరెడ్డి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రను కాపాడాలని లడ్డు కల్తీ చేసిన దోషులను శిక్షించాలని కోరుతూ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మోకాలపై ప్రాశ్చిత దీక్ష చేసిన కూటమి నాయకులు ఈ సందర్భంగా గ్రామ టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రకు ప్రతి ఒక్కరూ గత వైసీపీ ప్రభుత్వంలో ఎంతో పవిత్రమైన లడ్డును కాసుల కోసం కక్కుర్తుపడి సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ లడ్డు తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలను కలిపి అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు ఈరోజు తిరుపతి దేవస్థానం అయినటువంటి పవిత్రతమైన తిరుపతి దేవస్థానం మీద మరి లడ్డు అంటే ప్రసాదం అందరికీ ఎంతో ప్రీతికరం అలాంటి లడ్డూ వివాదం మీద గత కొన్ని రోజులుగా జరుగుతుంది అంటే వైఎస్ఆర్ పార్టీలో ఈ యొక్క లడ్డూ వివాదం ఏంటంటే తినకూడనే కొవ్వు పదార్థాలు అంటే జంతువు కొవ్వు పదార్థాలు కలిపి ఆ లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తారని వివాదం జరుగుతుంది అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి మన నియోజకవర్గం అయినటువంటి మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ జ్యోతిల నెహ్రూ గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క లడ్డూ వివాదాన్ని గత కొన్ని రోజులుగా ప్రతి గ్రామం గురి గ్రామంలో జరుగుతుంది అయితే ఈరోజు కాట్రోల్పల్లి గ్రామంలో మన తెలుగుదేశం అధ్యక్షులు మరి ముసిరెడ్డి నాగేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో మరి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మరి స్వామి వారికి యొక్క నిరసన తెలియజేసుకుంటూ ఈ యొక్క అపవిత్రతను తొలగిపోవాలని మరి లడ్డూ వివాదాన్ని మరి ఎవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళని శిక్షిస్తూ ఈ యొక్క వివాదాన్ని తొలగిస్తూ ఆ భగవంతుడు పవిత్రమైన ఆశీసులు ప్రతి ఒక్కరికి దయచేయాలని ఈ యొక్క కాట్రాలపల్లి గ్రామం నుంచి మా యొక్క కార్యకర్తలు అలాగే డ్యాన్స్ గారు ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క నిరసనని తెలియజేసుకుంటూ జగ్గంపేట మండలం జగ్గంపేడ నియోజకవర్గం కాటాలపల్లి గ్రామం మరి గత నాలుగు రోజులుగా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి లడ్డు ప్రసాదంలో మరి జంతువుల యొక్క కొవ్వును వాడుతున్నారని సిట్ అధికారులు అందరూ కూడా తెలియజేయడం జరిగింది దానికి నిరసనగా ఈరోజు దోసులకు శిక్ష పడాలి అనే ఉద్దేశంతో మరి మా కాటరాలపల్లి గ్రామంలో మా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మేమందరం కూడా మోకాళ్ళపై దీక్ష చేయడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా సరే సిక్ట్ అధికారులు మన ప్రభుత్వం కలిపి ఈ ఈ ఆరాచకానికి ఎవరైతే గురయ్యాలో దోషులకి కఠినంగా శిక్షించాలని మన ఆరాధ్య దైవం అలాగే అంతేకాకుండా కలియుగత భగవంతుడు మరి మన వెంకటేశ్వర స్వామికి ఈ శిక్ష ద్వారా అలాగే ప్రాయశ్చిత్తం కావాలని అలాగే మన పవిత్రతను కాపాడాలని కోరుకుంటూ మేము దగ్గర సెలవు తీసుకుంటున్నాను తిరుపతి లడ్ మీద జరిగిన అవసరాలను మనం జ్యోతి లక్ష్మీ గారి స్వారాజ్యంలో ప్రతి ఊర్లో కూడా ఈ నిరసన తెలియజేస్తున్నాం కాబట్టి ఆ సందర్భంలో ఇది కాట్రాలపల్లి వేళ నూట ఎనిమిది ఒప్పుడు గదికి వచ్చి నిరసన తెలియజేశాం మాది కాకినాడ జిల్లా జగ్గపేటం జగ్గపేటం కాట్రాలపల్లి గ్రామం గత కొన్ని రోజులుగా మనకు వస్తున్నాం ఈరోజు తిరుమల కలియుగ ప్రత్యక్ష దయమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదం విషయంలో తీవ్ర వివాదాలు నెలకొన్నాయి మనందరికీ ఇష్టదైవమైనటువంటి కళ్ళు ప మనకి అందరికీ ఇష్టమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తీర్థప్రసాదాన్ని జంతువుల కొవ్వుతో అపవిత్రం చేసి మన మనోభావం దెబ్బతీసినటువంటి కఠినంగా శిక్షించాలని అదేవిధంగా మనందరికీ కూడా రక్షణ కల్పించాలని ఆ వెంకటేశ్వర స్వామి దీక్షలో భాగంగా కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన జ్యో జ్యోతిల్ నెహ్రూ గారు తుమ్మలపల్లి రమేష్ గారు ఎంతో తీవ్రంగా నిరసన దీక్షలు చేస్తున్నారు ఆ ఆ కార్యక్రమంలో భాగంగా మా యొక్క మా కాటాపల్లి గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో నాగేశ్వరరావు నాగేశ్వరరావు గారు అలాగే పెద్దలు ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఈ రోజున మేము మా యొక్క గ్రామ గ్రామంలో వెంకటేశ్వర ఆలయంలో తీవ్రమైనటువంటి నిరసన చేసి మోకాళ్ళపై దీక్ష చేసి మీ అందరం కూడా ఆయనకి క్షమాపణ కోరుకుంటూ ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా కావాలని మళ్ళీ కోరుకుంటున్నాను నమస్కారం